ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to JR RISHI VLOGS. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము సముద్రం పక్క అయితే వచ్చాము సరదాగాను, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. ఇక్కడ కొన్ని వీడియోస్ అయితే తీసి మీకు అయితే చూపిస్తాను, చూడండి. సురేష్ అన్న పుట్టినరోజు అయితే జరుగుతుంది, చూసారా? Happy birthday to you. మా బ్రూస్లీ గడు వాళ్ళ బాబాయ్ పుట్టినరోజు సెలబ్రేట్ చేస్తున్నాడు. వాళ్ళ బాబాయ్ పుట్టినరోజు సెలబ్రేట్ చేస్తున్నాడు మా బ్రూస్లీ గడు. హ్యాపీ బర్త్డే బాబాయ్ అని చెప్పు డాడీ. హ్యాపీ బర్త్డే బాబాయ్. బర్త్డేకి బట్టలు అయితే కొనుక్కొచ్చింది వదిన వాళ్ళ మరిది గారికి.
తీసుకోండి.
ఇచ్చే డాడీ.
పట్టుకోండి.
బాబాకి ఇచ్చే డాడీ, బాబాకి ఇచ్చే, బాబాకి ఇచ్చే.
Okay okay, thank you.
Happy birthday Suresh అన్న.
Thank you అన్న.
హ్యాపీ బర్త్డే సురేష్ అన్న, హ్యాపీ బర్త్డే. షర్క్లో బీచ్ అనమాట ఇది. షర్క్ దగ్గర బీచ్, సముద్రం మధ్యలో కంట వంతెనైతే ఉంది చూడండి, అలాగా వంతెనైతే ఉంది. బాగుంది ప్లేస్. ఇక్కడ కువైట్ వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ సరదాగా కూర్చుని స్పెండ్ చేస్తున్నారు టైంని. ఇదంతా కూడా నేను మా బ్రూస్లీ గడు ఇక్కడ తిరుగుతున్నాం అనమాట బీచ్ దగ్గర. బాగుంది ప్లేస్ ఇక్కడ కూర్చొని టైం స్పెండ్ చేయడానికి. షరక్ బీచ్ దగ్గర నుంచి అయితే వచ్చేసాము మొత్తం అందరం. ఇక్కడ మిసైల్ బీచ్ అండ్ పార్క్ లోన ఆడుకోవడానికి, పిల్లలు ఆడుకోవడానికి లైటింగ్స్ అన్ని పెడతారనమాట. ఇక్కడ అయితే చూద్దాం వెళ్ళి. ఇక్కడ ఎంట్రన్స్ లో డైనోసార్ గుడ్లు అయితే పెట్టారు చూడండి. గుడ్లు పెద్ద పెద్దగా ఉన్నాయి. దాంట్లో నుంచి పిల్లలు అయితే బయటకు వచ్చింది. పిల్లలు అయితే ఆడుకుంటున్నారు ఇక్కడ. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, welcome back to JR RISHI VLOGS. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే మిసైల్ బీచ్ దగ్గరికి అయితే వచ్చాను. మిసైల్ పార్క్ అండ్ బీచ్ మొత్తం లోన ఆడుకోవటానికి, పిల్లలు ఆడుకోవటానికి చాలా రకరకాలుగా అయితే వింటర్ సీజన్లో అయితే కువైట్ వాళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చి స్పెండ్ చేస్తారు టైంని. మనం లోనకైతే వెళ్ళి చూద్దాం. కొత్తగా వీడియో చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, దయచేసి లైక్ చేయండి, కామెంటింగ్ అయితే చేయండి. లోనకైతే వెళ్ళి చూద్దాం. ఇప్పుడు మనం లోనకైతే వెళ్దాం. ఎంట్రన్స్ అయితే ఎలా ఉందో చూపిస్తాను మీకు. ఇది లోనకి వెళ్ళి ఎంట్రన్స్ అనమాట. చాలా జనం అయితే ఉన్నారు. లోనకి వెళ్ళి వాళ్ళు లోనకి వెళ్తున్నారు, బయటకు వచ్చి వాళ్ళు బయటకు వస్తున్నారు. ఎంట్రన్స్ లో ఇక్కడ సిల్వర్ నెక్లెస్లు, చెవులు, చైన్లు ఇవన్నీ పెట్టారు. ఇక్కడ ఎంట్రన్స్ లో ఇది కూడా ఉంది, పడవ అనమాట. కువైట్ పడవ అనమాట ఇది. ఇక్కడ ఫోటోలు దిగులు ఫోటోలు దిగుతున్నారు, చాలా బాగుంది. ఇది ఇంకో ఎంట్రన్స్. లోనకి అయితే వెళ్ళి చూద్దాం. ఇటు పక్క అయితే బీచ్కి వెళ్ళటానికి అనమాట. లైటింగ్స్ తో చాలా బాగుంది. ఇటు పక్క వెళ్ళి చూద్దాం. ముందు పిల్లలు ఆడుకునే అయితే బొమ్మలు అయితే చూద్దాం. ఇక్కడ రెస్టారెంట్ కూడా ఉంది. ఈ రెస్టారెంట్ అన్నమాట ఇది. మనం ఏదైనా తినొచ్చు ఫుడ్ ఇక్కడ. చాలా కాస్ట్ అయితే ఎక్కువ ఉంటది. ఇది పిల్లలు ఆడుకునే ఎంట్రన్స్ అనమాట. పిల్లలు ఆడుకునే బొమ్మలు అనమాట. చాలా బాగున్నది అనమాట. పిల్లలందరూ ఆడుకుంటున్నారు లోన. ఉయ్యాలు ఉన్నాయి, మొత్తం ఆడుకునే ఐటమ్స్ అయితే ఉన్నాయి మొత్తం అన్ని కూడాను చూడండి. ఇది మనకి ఏదైనా చెప్పులు పెట్టుకోవడానికి, ఏదైనా వస్తువులు పెట్టుకోవడానికి అనమాట. ఇది ఇక్కడ పెట్టారన్నమాట. లాక్ అనమాట. లాక్ సిస్టమ్ కూడాను చాలా బాగుంది. పిల్లలు ఆడుకోవడానికి చిన్న చిన్న బాల్ అయితే ఉన్నాయి చూడండి ఇక్కడ. బాగున్నాయి కదండి. ఇక్కడ టైం స్పెండ్ చేయడానికి 5 దినార్లు, 7 దినార్లు, 6 దినార్లు అని తీసుకుంటున్నారు. మనం లోనకైతే వెళ్దాము బీచ్ దగ్గరికి. లోనకైతేనే ఇక్కడ నత్తల మీద పెయింటింగ్ అయితే వేస్తున్నారు పిల్లలు.
చూడండి ఇక్కడ సెంటు బాటిల్ మొత్తం మన ఇంటి దగ్గర తిరణాలు జరుగుతుంది కదా, తిరణాల టైప్లోనే ఉంది. బట్టలు మొత్తం అన్ని కూడా ఉన్నాయి. చూడండి ఇక్కడ మొత్తం షాపులు అన్ని పెట్టారు ఎంట్రన్స్ లోను స్టార్టింగ్ లోను. మన ఇంటికాడ తిరణాలు జరిగినప్పుడు మొత్తం బుడగల షాపులు అన్ని షాపులు పెడతారంటారు కదా, ఆ టైప్లోనే ఉంది ఇక్కడ బట్టలు మొత్తం అన్ని కూడాను. చాలా బాగుంది. ఇంటి దగ్గర తిరణాలు చూసినట్టే ఉంది. చూడండి మొత్తం బయట ప్లేస్ అనమాట. లైటింగ్స్ తోటి చాలా బాగుంది అనమాట. మొత్తం కూడాను ఓపెన్ ప్లేస్ లో ఉంది. జనం తక్కువైతే ఉన్నారు ఇప్పుడు, మనం లేట్గా వచ్చాం అనుకుంటా, దాని గురించి అనుకుంటా మొత్తానికి. చూడండి మొత్తం చాలా బాగుంది ప్లేస్, చాలా పెద్ద ప్లేస్ అనమాట ఇది. ఇక్కడ హార్ట్స్ అనమాట. ఇక్కడ బొమ్మలు గీస్తున్నాడు మనోడు, చేతితోనే గీస్తున్నాడు బొమ్మలు, చాలా బాగా గీస్తున్నాడు. మనిషిని నిలబెట్టి అలా చేతితోటి మరి మనోడు గీస్తున్నాడు. నేనైతే చాలాసేపు చూసాను ఇక్కడ, చాలా బాగా గీసాడు బొమ్మ. వెనకాల కనిపిస్తున్నాయి కదా బొమ్మలు అవి అనమాట. ఆ టైప్లో బొమ్మలన్నీ గీస్తున్నాడు, చేతితో ఎలా పెట్టి ఎలా గీస్తున్నాడు చూడండి. నాకైతే ఆశ్చర్యంగా అనిపించింది మనోడు చేతితో గీస్తున్నాడు కాబట్టి. ఆర్ట్స్ చూడండి వెనకాల బొమ్మలు చూసారా, చాలా బాగున్నాయి. బాగా గీసాడు, గీసిన బొమ్మలు అనమాట. వెరైటీగా అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి ఈ చేతితో గీసేసి ముందు తర్వాత పెయింటింగ్ అనేది వేస్తున్నాడు దానికి, చాలా బాగుందన్నమాట. చాలా బాగా గీసాడు. ఇంకా లోనికి వెళ్తే ఇలా అయితే ఉంది లోన, చాలా జనాలు అయితే ఉన్నారు, తక్కువ మందిగా ఉన్నారు కానీ ఇవాళ ఎక్కువగానే కనిపిస్తుంది నాకు. చూడండి మన వాళ్ళందరూ వెనకాల అయితే ఉన్నారు, నా వెనకాల బూస్ట్ గడియలోను. ఇది లోన్ అనమాట. ఎంట్రన్స్ లోకి వెళ్ళటానికి డబ్బులు అయితే కాస్ట్ ఎక్కువ తీసుకుంటారండి. మరి మనం వెళ్ళాం కానీ ఇక్కడ దూరం నుంచి అయితే వీడియో తీసాను. చూడండి మొత్తం లోనికి వెళ్ళటానికి 5 దినాలు అంట మనిషికి. మళ్ళీ అక్కడ బొమ్మలు అవి ఎక్కడానికి మళ్ళీ డబ్బులు అయితే తీసుకుంటారంట. మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి లోనికి అయితే వెళ్ళలేదు. 5 దినాలు అంటే మనిషికి. మేమైతే చాలా మంది ఉన్నాం, అందరికీ ఒక్కొక్కటి 5 దినాలు అంటే ఎక్కువ కదా. ఇక్కడ డైనోసార్లో ఉంది చూడండి, దీని బొమ్మ, దీని మీద కూర్చోబెట్టి పిల్లల్ని అయితే తిప్పుతున్నారు. చూడండి చాలా బాగుంది కదా, పెద్దగా ఉంది. ఇక్కడ పిల్లలు అయితే ఆడుకుంటున్నారు లోన పార్క్లో అన్నమాట. చాలా బాగుంది. ఇవన్నీ కూడా కువైటీ పిల్లలందరూ వచ్చి ఇక్కడ సరదాగా టైం అయితే స్పెండ్ చేస్తారు. ఇక్కడ ఇంకో ప్లేస్ అనమాట ఇది, లోన పిల్లలు ఆడుకోవటానికి. సైకిల్ తొక్కే వాళ్ళు సైకిల్ తొక్కుతున్నారు, కార్లు వేసి తిరిగే వాళ్ళు. ఇక్కడ నేను కాఫీ అయితే తీసుకున్నాను. కాఫీ చూడండి, ఇది దినారంట, కువైటీ మనీ దినారు. ఇండియా డబ్బులు 295 రూపాయలు. మాటి మంటి కాఫీలు ఎన్ని వస్తాయో బయట అయితేనే 200 పిలుసు బయట కాఫీ తీసుకుంటేనే. ఇక్కడ దినారంట. బయట ఫుడ్ కానీ కాఫీలు కానీ అలౌట్ చేయట్లేదు, చాయ్ కావాలి కానీ ఏమీ అలౌట్ చేయట్లేదు. సెక్యూరిటీ అది చెక్ చేస్తున్నారు అనమాట అక్కడ. ఇక్కడ నేను కాఫీ తీసుకున్నాను, పర్లేదు బాగానే ఉంది. పర్లేదు అంటే బాగానే ఉన్నదంటే తీసుకోవాలి కాబట్టి తీసుకున్నాం. బయట చాలా చల్లగా ఉంది, కాఫీ అయితే తాగుదామని అయితే తీసుకున్నాము. పర్వాలేదు. 295 రూపాయలు అంటే కలర్ఫుల్గా అయితే పెట్టారు లైటింగ్స్ అన్ని. చూసారా ఎంత బాగున్నాయో. మిసైల్ అనమాట ఇది. బాగున్నాయి కదా. చాలా చలిగా అయితే ఉంది ఇక్కడ. ప్రతి సంవత్సరం పెడతారు ఇక్కడ చలికాలంలోను ఇలాగా. బాగుంది.
ఆ బొమ్మల దగ్గరికి వెళ్ళటానికి మనిషికి 5 దినార్లు అంట. నమస్కారం స్వామి అని చెప్పేసి నేనైతే వెనక్కి వచ్చేసాను. మనిషికి 5 దినార్లు, మళ్ళీ లోనికి ఎక్కడానికి మళ్ళీ అక్కడ అమౌంట్ అయితే పే చేయాలంట. మనం అయితే 5 దినార్లు పెట్టలేము. 5 దినార్లు అంటే ఎంతో తెలుసు కదా ఇంటికి డబ్బులు మనకి ఎందుకు అని చెప్పేసి వెనక్కి అయితే వచ్చేసాను. బయట దూరం నుంచి తీసాను వీడియో, చూడండి ఒకసారి. ఇటు పక్క ఫ్రీగా అయితే ఉన్నాయంట చిన్నపిల్లలు ఆడుకోవటానికి. అక్కడికైతే మా బ్రూస్లీని అయితే తీసుకెళ్తున్నాను. బ్రూస్లీ గడు వాళ్ళ అమ్మ చూడండి చలి చేస్తుందని క్యాప్లు అయితే కప్పుకున్నారు. బ్రూస్లీ దీంట్లో కూర్చోబెట్టారు, ఏడు చేస్తున్నాడు వీడు చూడండి. పొద్దున్న అయితే తెగ తిరిగేస్తున్నాడు ప్రతి దిక్కుని, కోవిడ్లో మొత్తం అన్ని చూస్తున్నాడు. చలి చేస్తుంది మా బ్రూస్లీ గడు అయితే స్వెటర్ అయితే కప్పేసుకున్నాడు చూడండి, టోపీ అయితే పెట్టేసుకున్నాడు వీడు. మేమైతే నెక్స్ట్ వేరే ప్లేస్కి అయితే వెళ్దాం. ఇక్కడ చాలా ప్లేసెస్ ఉన్నాయి, చూద్దాం అనమాట అక్కడికి వెళ్ళి. ఇక్కడ చూడండి, ఇదేదో పైనుంచి వాటర్ అయితే పడుతుంది, మనకైతే తెలియదు కానీ ఇక్కడ చాయ్ గావు ఇవన్నీ కూడా పెట్టారు. ఇక్కడ గద్ద అయితే ఉంది, కోటి పిల్లలు అయితే పట్టుకుంటున్నారు. ఇక్కడైతే పట్టుకుంటున్నారు చూడండి. చూసారా ఇక్కడ ఎంత గద్ద ఉందనో, పట్టుకుంటున్నారు చూడండి గద్దని.
మిసైల్ బీచ్ మిసైల్ బీచ్ అనుకుంటా మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరం వచ్చాము. చాలా బాగున్నాయి లొకేషన్స్ ఇక్కడ. లైటింగ్స్ కానీ లొకేషన్స్ కానీ ఇక్కడ బొమ్మలు కానీ పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంది. కాస్ట్ అనేది ఎక్కువగా ఉంది. కాస్ట్ తక్కువగా ఉంటే చాలా బాగుంది. మరి చాలా కాస్ట్ ఎక్కువగానే ఉంది, పర్వాలేదు ఆడుకోవచ్చు.
ఇక్కడ కాస్ట్ అనేది పెట్టారు చూడండి. ఇక్కడ కూడా కాస్ట్ అనేది ఎక్కువగా ఉంది. లోనికి వెళ్ళాలంటే కనుక పిల్లలు ఆడుకోవడానికి కాస్ట్ అనేది ఎక్కువగా ఉంది. మనం ఇంకా వేరే చోటకి అయితే వెళ్ళి చూద్దాం. ఎక్కువ రేట్లు అనమాట, 5 దినార్లు, 3.5, 7.5 అలా ఉందన్నమాట. దాని గురించి మనం వేరే చోట అయితే చూద్దాం. తక్కువ అయితే కనుక మనం వెళ్ళొచ్చు, ఎక్కువైతే మనం వెళ్ళలేం కాబట్టి. సరేనా? మా వాడు కృషికి అయితే ఏడు చేస్తున్నాను చూడండి, వాడు వెళ్ళిపోదామని ఏడు చేస్తున్నాను ఇంటికి. మిసాల పార్క్ మిసాల పార్క్ అనుకున్నాం కానీ చాలా కాస్ట్ అనేది ఉన్నాయి, రేట్లు అనేది ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. మనం అయితే భరించలేము. సరేనా? ఇక్కడైతే నాకు కరెక్ట్ అనిపించలేదు, దాని గురించి నేనైతే బయటకు వచ్చేస్తాను. ఓకే మరి కొడుకులు ఇక్కడ ఫొటోస్ అయితే దిగుతున్నారు, మేము కూడా దిగుతున్నాం ఇక్కడ. చూడండి ఎంత క్యూట్గా వచ్చాయను. మా బ్రూస్లీ గారు చూడండి, ఫోటో అనేటప్పుడు పోజ్ చేస్తున్నాడు మా బ్రూస్లీ గారు.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరో వీడియోకి వెళ్దాం. వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, కామెంట్ అయితే చేయండి. దయచేసి సపోర్ట్ చేయండి.